హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మరొక టాపిక్తో ఈరోజు మీ ముందరికి రావడం జరిగింది. నేను మీ జన్న సుధాకర్. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఎమ్మెల్సీ కవితక్క గారు తన తండ్రి గారైన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి రాసిన లెటర్ గురించి మనం ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాం.
ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఎల్కతుర్తి గ్రామంలో బీఆర్ఎస్ ఇరవై ఐదవ రజతోత్సవ సభను, భారీ బహిరంగ సభను కేసీఆర్ గారు నిర్వహించడం విషయం మనందరికీ తెలిసిందే. ఆ సభ అయిపోయినాక దాదాపు ఐదు రోజుల తర్వాత, అనగా మే రెండవ తారీఖు నాడు కవిత గారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఉత్తరం రాయడం జరిగింది. ఆ లెటర్ను కవిత గారు డాడీ అంటూ మొదలుపెట్టడం జరిగింది. కాబట్టి ఇది తండ్రి కూతుర్లకు సంబంధించిన విషయంగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. పార్టీ బలహీనపడుతుంది అనే ఒక కూతురు ఆవేదనను తండ్రికి ఇలా వ్యక్తం చేయడం జరిగింది. ఆ లెటర్లో ఏముంది అనే విషయాన్ని నేను ఇప్పుడు మీకు వినిపిస్తాను. Daddy, congratulations on the success of the meeting. కొన్ని విషయాలు నా దృష్టికి వచ్చినవి, మీతో షేర్ చేస్తున్నాను. లెటర్లో ముందుగా కొన్ని పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ని పంచుకోవడం జరిగింది. మొదటిది, క్యాడర్స్ మోరల్ is high. రెండవ point, cadres stayed until the end and listen to your speech with attention. మూడవ పాయింట్, మీరు ఆపరేషన్ కగార్ మీద మాట్లాడడం చాలామందికి నచ్చింది. ఫెయిల్ ఫెయిల్ మీరు చెప్పిన తీరు చాలా బాగుందని అనుకుంటున్నారు. ఐదవది, పహల్గాం అమరుల మౌనం బాగుంది. ఆరో విషయం, పర్సనల్గా మీరు రేవంత్ రెడ్డి పేరు తీసి తిట్టకపోవడం చాలామందికి నచ్చిన అంశం. ఆయన మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తున్నా కూడా మీరు హుందాగా ఉన్నారని ఫీడ్బ్యాక్ వచ్చింది. తెలంగాణ అంటే బీఆర్ఎస్, తెలంగాణ అంటే కేసీఆర్ అని మీరు బలంగా చెప్తారని చాలామంది అనుకున్నారు.
తెలంగాణ తల్లి విగ్రహం మార్చడం, తెలంగాణ గీతం విషయం మీరు మెన్షన్ చేస్తారని ఎదురు చూశాము.
ఓవరాల్గా ఇంకొంచెం పంచ్ ఎక్స్పెక్ట్ చేశారు. But cadres and leaders are satisfied with this meeting. Daddy, పోలీస్కు కూడా వార్నింగ్ వెల్ రిసీవ్డ్. ఇప్పుడు కొన్ని నెగిటివ్ ఫీడ్బ్యాక్ చూద్దాం. మొదటిది, ఉర్దూలో మాట్లాడకపోవడం. ఇక రెండవది, వక్ఫ్ బిల్ గురించి మాట్లాడకపోవడం. మూడవ నెగిటివ్ పాయింట్, బీసీలకు ఇచ్చిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి విస్మరించడం. ఇక నాలుగవది, ఎస్సీ వర్గీకరణ అంశం మీద మాట్లాడకపోవడం. ఇక ఐదవ నెగిటివ్ పాయింట్, ఇంత పెద్ద మీటింగ్కు మళ్ళీ పాత వారికే ఇన్ఛార్జ్షిప్ ఇవ్వడంతో తెలంగాణ ఉద్యమకారులకు పాత పద్ధతిలోనే సదుపాయాలు కల్పించలేదని ఫీడ్బ్యాక్ కొన్ని కాన్స్టిట్యున్సీలో వచ్చింది. మళ్ళీ పాత ఇన్ఛార్జీలకే లోకల్ బాడీ ఎలక్షన్లలో పార్టీ నుంచి బీఫామ్ ఇస్తుందని ఇన్ఛార్జీలు చెప్పుకుంటూ తిరుగుతున్నారని నాకు సమాచారం అందింది. లలో సర్పంచ్గా పోటీ చేయాలనుకున్న వారు రిలాక్స్గానే ఉన్నారు. కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీగా పోటీ చేయాలనుకునే వాళ్ళు ఇన్ఛార్జీల నుంచి కాకుండా పార్టీ నుంచే బీఫామ్ ఇవ్వాలనే విషయాన్ని కోరుకుంటున్నారు.
నెగిటివ్ ఫీడ్బ్యాక్లోని ఇంకో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మీరు స్టేజ్ ఎక్కేలోపు, అంటే కేసీఆర్ గారు మీరు స్టేజ్ ఎక్కేలోపు మీతో ఉన్న నాయకులతో మాట్లాడించే అవకాశం ఇస్తే బాగుంటుంది అని అన్నారు. ఇక ధూమ్ధామ్ అనే ప్రోగ్రాం గురించి తను ప్రస్తావిస్తూ ధూమ్ధామ్ కార్యకర్తలను ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయిందని, బీజేపీ మీద మీరు కేవలం రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడటంతో చాలామంది ఫ్యూచర్లో పొత్తు పెట్టుకునే అవకాశం ఉందని మొదలుపెట్టారు. పర్సనల్గా నాకు కూడా ఇంకా బలంగా మీరు మాట్లాడాలని ఉండే, నేను సఫర్ అయ్యాను కదా అందుకే కావచ్చు, బట్ మీరు బీజేపీని టార్గెట్ చేయాల్సిందేమో డాడీ. కాంగ్రెస్ మీద రాంగ్ రూట్లో ఫేత్ పోయింది, బీజేపీ ఆల్టర్నేట్ అవుతుందేమో అన్న ఆలోచన మన క్యాడర్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎలక్షన్లలో మనం పోటీ చేయకుండానే బీజేపీకి హెల్ప్ చేశామని అనే మెసేజ్ కాంగ్రెస్ బలంగా తీసుకెళ్ళింది. ఈ పొలిటికల్ సినారియోను అడ్రస్ చేయడానికి మీరు స్పెసిఫిక్గా ప్రోగ్రామ్ను లేదా గైడ్లైన్స్ను ఇస్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. At least now we can hold a plenary for one or two days, hear as many options from the cadre and give them a guideline. ఆ రోజు చాలామంది మీతో ఫోటో దిగాలని, చేయి కలపాలని అంటుంటే చాలా హార్ట్ వార్మింగ్గా అనిపించింది. Z P T C, Z P chairperson, M L A level leaders చాలామంది మీతో యాక్సెస్ దొరకడం లేదని బాధపడుతున్నారు. సెలెక్టివ్ యాక్సెస్ అని ఫీల్ అవుతున్నారు. Kindly reach out to everyone. కొంచెం ఈ విషయం సీరియస్గా థింక్ చేయండి. Sorry for the long letter. Thank you Kavitha. Letter రాసిన తర్వాత కవిత గారు స్పందిస్తూ, కేసీఆర్ గారు దేవుడు, కానీ తన చుట్టూ దయ్యాలు ఉన్నాయని సంబోధించడం మనందరికీ తెలిసిన విషయమే. ఆ పార్టీలో ఉన్న దయ్యాలు ఎవరనేది త్వరలోనే తెలుస్తుంది. ఇదే విషయాన్ని కేటీఆర్ గారి దగ్గర ప్రస్తావించినప్పుడు తను ఏమంటున్నాడంటే, నేనేం చెప్పదలుచుకున్నానో వాటిని అడగండి, వేరే వాటిని అడిగితే నేను స్పందించను అని చెప్పడం జరిగింది. మొన్న కవిత గారు అమెరికా నుంచి వచ్చినప్పుడు కూడా ఏ ఒక్క కార్యకర్త, బీఆర్ఎస్కి సంబంధించిన ఏ ఒక్క కార్యకర్త కానీ నాయకుడు కానీ ఎయిర్పోర్ట్ వెళ్ళకపోవడాన్ని మనం గమనించవచ్చు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులను గమనిస్తే మళ్ళీ వచ్చే ఎలక్షన్ల వరకు బీఆర్ఎస్ పార్టీ ఉండదేమో అని అనిపిస్తుంది. మళ్ళీ ఇంకొక మంచి విషయంతో మీ ముందరికి వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.